Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. గైస్, ఈ వీడియోలో మనం నార్మలైజేషన్ గురించి మాట్లాడుకుందాం. అసలు rrb technician grade త్రీలో కొంతమందికి నార్మలైజేషన్ సిస్టంలో ఏంటంటే నలభై మూడు మార్కుల వరకు కలిసాయి, కొంతమందికి ఇరవై మూడు మార్కుల వరకు, కొంతమందికి ముప్పై మార్కుల వరకు కలిసాయి. ఓకేనా? అసలు కొంతమందికి ఎలాంటి మార్కులు కూడా కలలేదు అండ్ కొంతమందికి అయితే మైనస్లోకి వెళ్ళిపోయాయి అన్నమాట. సో ఈ నార్మలైజేషన్ సిస్టమ్ గురించి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు ఇది ఇదేదో స్కామ్ అని అంటున్నారు అన్నమాట కొంతమంది, అంటే తెలియని వాళ్ళు. అలా ఏమీ కాదు, ఓకేనా? ఇదంతా ఒరిజినల్ నార్మలైజేషన్ సిస్టమ్ యొక్క రూల్ అన్నమాట. ఇది ఇక్కడ ఏంటంటే ఇది సిలిగుడి rrb సిలిగుడి జోన్కి సంబంధించింది ఈ స్కోర్ కార్డ్ అన్నమాట. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఒక ఒక క్యాండిడేట్కి మ్యాక్సిమం ఇక్కడ ఏంటంటే యాభై మార్కులు వచ్చాయన్నమాట. ఓకేనా? రా మార్క్స్ స్కోర్ అనేది యాభై మార్కులు వచ్చాయి. ఓకేనా? Prorated raw marks out of హండ్రెడ్కి యాభై. ఓకే, ఇక్కడ నార్మలైజేషన్ మార్క్స్ వచ్చేసి తొంభై మూడు. I mean ఇతనికి నలభై మూడు మార్కులు అయితే ఎక్స్ట్రాగా కలిసాయి అన్నమాట. ఓకే, ఇదంతా కాసేపు పక్కన పెడితే చూడండి, ఇతని షిఫ్ట్లో కేవలం నలభై మూడు మంది క్యాండిడేట్స్నే ఉన్నారు ఇతని షిఫ్ట్లో. ఓకేనా? సో ఇతనిది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ స్కోర్ అన్నమాట. సో ఇతనే ఆ షిఫ్ట్కి టాపర్ అన్నమాట. ఎవరికైతే ఈ యాభై మార్కులు ఈ క్యాండిడేట్కి వచ్చాయో ఈ నలభై మూడు మందిలో ఇతనే టాపర్. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా, ఈ యాభై మార్కులు వచ్చిన అతనే టాపర్ అన్నమాట. ఓకే, సో ఇది కాసేపు పక్కన పెడితే, ఓకే, అదే రోజు వేరొక షిఫ్ట్ జరిగింది, ఆ తర్వాత మళ్ళీ థర్డ్ షిఫ్ట్ జరిగింది అనుకుందాం. సో ఆ third shift, second and third షిఫ్ట్లో పర్సంటేజ్ స్కోర్ అనేది, I mean normalisation score అనేది తొంభై వెళ్ళిపోయింది అనుకుందాం అక్కడ కూడాని. ఓకేనా? అక్కడ కూడా నార్మలైజేషన్ స్కోరు తొంభై, తొంభై రెండు, తొంభై మూడు ఇలా వెళ్ళింది అనుకుందాం. సో అక్కడ టాపర్లతో, ఎవరైతే ఆ షిఫ్ట్లో ఉన్న టాపర్లతో ఇతన్ని ఈక్వల్ చేయడం కోసం, అర్థమవుతుంది కదా, ఆ రెండు షిఫ్ట్లతో ఇతన్ని ఈక్వల్ చేయడం కోసం ఇతనికి నలభై మూడు మార్కులు అనేవి యాడ్ చేయడం జరిగింది. ఇదే నార్మలైజేషన్ యొక్క రూల్ అన్నమాట. అది అంతే. ఓకేనా? నార్మలైజేషన్ సిస్టమ్ రూల్ ఇంతేని, ఇదేమీ తప్పు కాదు. ఓకేనా? అది ఆల్రెడీ రైల్వేలో ఈ సిస్టమ్ ఉంది. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఎవ్వరు బాధపడాల్సిన అవసరం లేదు, తక్కువ మార్కులు కలిసాయా ఎక్కువ మార్కులు కలిసాయా అనేది. ఇక్కడ మన కర్మ ఏంటి అంటే పేపర్ ఎంత ఈజీగా వచ్చింది అనేది ఈ స్కోర్ చూస్తుంటే అర్థమవుతుంది. ఓకేనా? ఎందుకు చెప్తున్నానంటే నాకు మెసేజెస్ వచ్చేవి, ఎలాంటి ప్రిపరేషన్ లేకుండానే చాలామంది యాభై అరవై క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి వచ్చారు అంటే చూడండి ఎంత దారుణంగా పేపర్ ఉంది అనేది, ఎంత ఈజీగా పేపర్ ఉంది అనేది అక్కడే అర్థమవుతుంది.
ఓకేనా? ప్రతి ఒక్కరికి ఎనభై, ఎనభై ఆరు, తొంభై, తొంభై, తొంభై ఇలానే వచ్చాయి. ఇంకా నా హా ఇంకొక విషయం చెప్తున్నాను, అసలు Telugu వాళ్ళు ఎవరు సెలెక్టే కాలేదు అనుకుంటున్నారు, అలా ఏమీ లేదు. మన Telugu వాళ్ళు నలభైకి పైగా క్యాండిడేట్స్ సెలెక్ట్ అయ్యారు అన్ని జోన్లకి సంబంధించి. ఓకేనా? ప్రతి జోన్కి సంబంధించి నలభైకి పైగా స్కోర్ కార్డ్స్ అయితే నా వద్ద ఉన్నాయి. అవన్నీ మీకు స్కోర్ కార్డ్స్ అనేవి చూపించలేను. ఓకేనా? ఇక్కడ కూడా చూడండి, ఫోటో అండ్ ఇవి ఏమీ లేవు అన్నమాట, రోల్ నెంబర్ ఏమీ లేవు, జస్ట్ స్కోర్ కార్డ్ చూపిస్తున్నా. సో నలభైకి పైగా మన Telugu వాళ్ళందరూ సెలెక్ట్ అవ్వడం జరిగింది. హార్ట్లీ కంగ్రాచులేషన్స్ వాళ్ళందరికీ. డైరెక్ట్గా జాబ్ వచ్చేసినట్టే. నెక్స్ట్ మెడికల్ ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో ఈ నార్మలైజేషన్ సిస్టమ్ గురించి ఆల్రెడీ మన ఛానల్లో రెండు మూడు వీడియోలు ఉన్నాయి. ఎవరికైనా అర్థం కాకపోతే గనక వెళ్ళి చూడండి. ఓకేనా? ఇక్కడ సింపుల్గా చెప్పేస్తున్నాను. మూడు షిఫ్ట్లు జరుగుతాయి కదా, ఒక షిఫ్ట్లో పేపర్ హార్డ్గా ఉండొచ్చు, ఇంకొక షిఫ్ట్లో పేపర్ ఈజీగా ఉండొచ్చు, థర్డ్ షిఫ్ట్లో పేపర్ మోడరేట్గా ఉండొచ్చు. సో ఈ హార్డ్గా ఈ పేపర్ ఎవరికైతే ఈ టాపర్ ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, యాభై మార్కులు టాపర్ కదా ఇతను, మేబీ అతనికి ఆ రోజు ఆ నలభై మూడు మందికి కర్మకాలి ఆ పేపర్ హార్డ్గా అనుకుందాం. ఓకేనా? అతని అతనే టాపర్ యాభై మార్కులకి. చూడండి అతని అదృష్టం ఎంత బాగుంది. ఓకేనా? సో మిగతా వాళ్ళతో మే కంపేర్ చేయడం కోసం ఇక్కడ ఏంటంటే ఇతనిది అదృష్టమే. ఓకేనా? మిగతా నలభై మూడు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎంత తెలివైన వాళ్ళు ఇప్పుడు అర్థమవుతుంది ఆ షిఫ్ట్లో కూర్చున్న వాళ్ళు. ఓకేనా? సో అతనే టాపర్ అంటే ఇంకా మిగతా వాళ్ళకి ఇంకెన్ని తక్కువ మార్కులు వచ్చి ఉంటాయో చూడండి. ఓకేనా? సో ఇదన్నమాట గైస్, ఇది యాక్చువల్ జస్ట్ ఒక ఉదాహరణ మాత్రమే. ఓకేనా? మీ అందరికీ నార్మలైజేషన్ సిస్టమ్ అర్థం అవ్వాలని చెప్తున్నాను. నార్మలైజేషన్ సిస్టమ్ ఇంతేని, ఇది ఎవరు మార్చలేరు. అండ్ అలాగే రివైజ్డ్ రిజల్ట్ ఇవేవి అవేవి మరి ఆలోచించకండి. ఓకేనా? ఇంకా waiting list maybe second list వస్తుందా అంటే మేబీ మ్యాక్సిమం ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం డాక్యుమెంట్ వెరిఫికేషన్లో చాలామంది ఏంటంటే, చాలామంది కాదు మ్యాక్సిమం ఒక కొంతమంది ఒక కొంతమంది వరకు చాలా డాక్యుమెంట్స్ క్లియర్ ఉండకపోవచ్చు, అలాంటి వాళ్ళు ఉండొచ్చు. ఆ తర్వాత చాలామంది జాయిన్ కూడా అవ్వరు. ఓకేనా? సో అలాంటి వాళ్ళందరినీ తీసి మళ్ళీ ఒక లిస్ట్ తయారు చేసి అప్పుడు మళ్ళీ సెకండ్ లిస్ట్ అనేది పిలుస్తారన్నమాట. ఓకేనా? ఎక్కువ ఎక్కువ మందికి పిలరు, మ్యా క్యాండిడేట్స్ చాలా తక్కువ మందికి పిలుస్తారు, బట్ ఛాన్సెస్ అయితే ఉందన్నమాట ఇక్కడ. ఓకేనా? సో ఇది గైస్ రిజల్ట్ ఏమీ తప్పేమీ లేదు, ఇందులో ఏమి స్కామ్ జరగలేదు. ఓకేనా? ఇది మీకు అర్థమవుతుంది కదా. ఈ నార్మలైజేషన్ సిస్టమ్ రూలే ఇంతే. అందుకే ఆల్ ఓవర్ ఇండియా ఒకే పేపరు ఒకే షిఫ్ట్ ఉంటే గనక, అంటే ఒకరోజు ఒకే షిఫ్ట్ ఉంటే గనక చాలా బాగుంటుంది. ఈ నార్మలైజేషన్ సిస్టమ్ అనేది ఉండదు అనమాట. బట్ అలా సాధ్యం కాదు, ఎందుకంటే కొన్ని లక్షల మందికి ఎగ్జామ్ కండక్ట్ చేయడం ఒకే రోజు ఒకేసారి ఎగ్జామ్ కండక్ట్ చేయడము అంటే అది కుదరని పని.
కదా. సో అలా జరగదు, ఓకేనా. సో అందుకే ఈ మూడు షిఫ్ట్లు ఒక రోజులో మూడు షిఫ్ట్లు, ఓకేనా. సో నార్మలైజేషన్ సిస్టమ్ అనేది ఉంటుంది, అది మన కర్మ, ఎవడికి ఎన్ని మార్కులు కలుస్తాయి ఎన్ని మార్కులు కలవు అనేది, ఓకేనా. ఇంకో విషయం చెప్తున్నాను, సెలెక్ట్ కాలేదు అని ఎవ్వరు టెన్షన్ I mean బాధపడకండి. ఎందుకంటే మీరు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. అంటే చూడండి, మీకు ఎంత మంచి మార్కులు వచ్చాయంటే ఇది ఒక హోప్ కదా. I mean me me preparation ఎంత బాగుంది అనేది చెప్పడంకి ఒక ఎగ్జాంపుల్ అన్నమాట ఇది. అందుకే ఎవరైతే సెలెక్ట్ అవ్వలేదో అస్సలు బాధపడకండి అబ్బా, నిజం చెప్తున్నాను, అస్సలు బాధపడకండి. ప్రతి సంవత్సరం వేకెన్సీ వస్తాయి. మీరు ఇది మొదటి మెట్టు అను మొదటి మెట్టు అనుకోండి అబ్బా, అంతేనే, ఇంకేం లేదు. ఇది మీ మొదటి మెట్టు, సాధించారు, సెలెక్ట్ అవ్వలేదు బట్ సాధించారు, ఓకేనా. ఎగ్జామ్ రాశారు, ఇలా ఉంటుంది తెలుసుకున్నారు, ఓ రైల్వే సిలబస్ ఇవా, రైల్వే ఎగ్జామ్స్ ఇలా జరుగుతాయా, ఓకే తప్పకుండా నెక్స్ట్ టైం నేను కొడతాను అనే కసి మీలో పెరగాలి. అంతేగాని ఎదుటివాడి మీద ఏదో మీరు సెలెక్ట్ అవ్వలేదని ఎదుటివాడి మీద తప్పేసేసి వాడికి తిట్టేసి ఇవన్నీ చేయకూడదు అబ్బా, ఓకేనా. ఇదంతా మంచి యాటిట్యూడ్ కాదు, ఓకేనా. సో ఇది నేను చెప్తున్నాను, మీరు సక్సెస్ అయ్యారు, ఓకేనా. ఫెయిల్ అవుతూ అవుతూ అవుతూనే సక్సెస్ అయ్యారు అన్నమాట, ఓకే. జస్ట్ ఇంకా చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి, చాలా రైల్వేలో చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎన్టీపీసీ ఉంది, నెక్స్ట్ గ్రూప్ డి ఉంది అబ్బా, ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ నోటిఫికేషన్ స్టార్ట్ అయిపోతుంది, అప్పుడు చూపించండి ఇంకా. సో ప్రిపరేషన్ అనేది అస్సలు ఆపకండి, అది నేను చెబుతూ ఉన్నాను అన్నమాట, ఓకే. సో ఇది గైస్, చాలామంది అన్న పాయింట్ ఫైవ్తో ఉండిపోయానన్నా, పాయింట్ సెవెన్తో ఉండిపోయానన్నా, అన్న ఒక్క మార్కుతో ఉండిపోయానన్నా, రెండు మార్కులతో ఉండిపోయానంటే అంటే దానికి ఏం చేయలేము అబ్బా మనం. చూస్తున్నారు కదా, ఒక్కొక్కడికి ముప్పై నలభై మార్కు మార్కులు కలిసాయి నార్మలైజేషన్ సిస్టంలో. సో ఇక్కడ ఎవరిది తప్పు చెప్పండి? క్యాండిడేట్స్ అంటే తప్పు కాదు, క్యాండిడేట్స్ అసలు తప్పే కాదు. ఇక్కడ తప్పంతా ఏమైనా ఉంది అంటే బోర్డుది ఉంది అని అనుకోవచ్చు, ఎందుకంటే బోర్డుది కూడా కాదు, అది నార్మలైజేషన్ సిస్టమ్ రూలు. సో ఇదన్నమాట, ఓకేనా. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, ఎవ్వరు సెలెక్ట్ కాని వాళ్ళు ఎవ్వరూ బాధపడకండి, ఇంకా ఉంది, ఇది మీది మొదటి మెట్టు అనుకోండి జస్ట్, అంతేనా. అండ్ సక్సెస్ అయ్యారు మీరు. నాకు తెలిసినంత వరకు ఒక్కొక్కరు ఎంత మంచి స్కోర్ తెచ్చారు అంటే కనుక గైస్ చాలా మంచి స్కోర్ తెచ్చారు, నార్మలైజేషన్ స్కోరు. మరి రా స్కోర్ సంగతి నాకు తెలీదు, ఎవరికి ఎన్ని రా స్కోర్ వచ్చారు ఏంటి అనేది, బట్ మనం చెప్పిన మార్క్స్కి ఎవరికైనా సెలెక్ట్ అయ్యారో లేదో కూడా నాకు తెలియదు. బట్ మ్యాక్సిమం Telugu వాళ్ళు ఒక నలభై మంది సెలెక్ట్ అయ్యారు అని నా వరకు మెసేజ్ అన్నమాట, ఓకేనా. వాళ్ళందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్, ఓకే.